ఇందా లాక్కడు. ఫ్రెండ్స్ ఇక్కడ పెద్ద చేపలు, ఫ్రెండ్స్ ఇక్కడ పెద్ద చేపలు ఆగింది మాకు. వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మళ్ళీ మనం గేలాలకి వెళ్తున్నాము. గేలాలకి పట్టాలంటే పక్కిలు కావాలి కదా, చిన్న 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 పక్కిలు. వాటి కోసమనే ఇప్పుడు ఇక్కడ ఈ పట్టి మనం గేలాలకి వేరే చోట కొరమేళ్ళు ఉండి ఆడికి వెళ్తున్నాము. ఇప్పుడు ఈ చిన్న పక్కిలు ఎట్ట పడతారు చూడండి. ఇవాళతో చిన్న పక్కిలు పట్టుకుని మనం ఆ డబ్బాలో పోసుకున్నాం. ఆ పక్కిలు ఉంటే మన కొరమేళ్ళు అవి లాగుతాయి వాలగలు. ఇప్పుడు ఆ చేపలను పడతాకి వచ్చాము వాడికి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. మనం ఏ వీడియో పెట్టినా మీకు త్వరగా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. ఇగో చేపలు కనబడుతున్నాయా? పారిపోతుంది. ఆ చేప పక్కలు గేలాలు పెడితే చిన్న చిన్నవి కొరమేళ్ళు ఇలా లాగుతాయి. ఇది ఏం చేపరా, కొరమేను లాగుందా? ఫ్రెండ్స్ ఇదిగోండి కొరమేను. సరిపోతాయి అంట్రా బాబా? లైట్ వచ్చింది రూ. ఇక దాంట్లో పోసుకుందాం మనం పక్కిలు. చిన్న పక్కిలే రాలేదు, రొయ్యలు వచ్చినాయి బావా.
లేదు ఈ సైజు అన్న కొరకలే
రొయ్యలు కూడా పడి వా.
మట్టు గుడిసి కూడా పెడతాను.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఈ పక్కిలు ఎత్తుకెళ్ళి వేటాడదాం గేలాలకు పట్టి. మా వాళ్ళు ఎక్కడ చూసి వచ్చారండి పెద్దయ్య, అక్కడికి వెళ్దాం ఇప్పుడు. సరే అవి వదిలేసి బతుకుతాయి. ఫ్రెండ్స్ మనకు కొన్ని చేపలు వచ్చినాయి, వాటిని పెడదాం. ఇదిగోండి ఫ్రెండ్స్ పక్కిలన్నీ పట్టు కొంచెం.
డబ్బుల మొక్కలు ఉన్నాయి, తూహు మొక్కలు ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం గేలాలు కట్టడం అయిపోయింది. ఇప్పుడు మనం వెళ్దాం ఇక.
ఇంట్లో రా కదా.
కొమరం భీం. ఫ్రెండ్స్, మా వాడు చేప పడింది. ఇక మళ్ళీ వీడు పక్కి పెట్టాడు.
బావా, ఆ బండి ఆ పక్కన పెట్టు.
కొర్రమేను కొర్రమేను. మేస్త్రికి ఎట్టుంది? మేస్త్రికి తీసుకొచ్చారా?
పర్వాలేదు, తీసుకొచ్చాలే.
ఏం ప్రాబ్లం ఏంటి?
బాబీ బీబీను షుగర్ బాగా.
అచ్చలు బాగా రాజన్ గారి దగ్గర.
అది అదే.
అన్నీ పెట్టదంట. నేను అన్నాను నీకు 40 పాటలు వస్తాను చెప్పు, నువ్వు మా కాదు నువ్వు తీసుకో, నీ కోసం 40. అట్లా అట్లా పడిపోతాయి.
పక్కన పెట్టారు.
ఫ్రెండ్స్, మనోడికి చేప పడింది.
కవర్ చేయడు, కవర్ దగ్గరికి వెళ్దాం.
ఫ్రెండ్స్, ఎందుకంటే మనోడికి పడ్డ చేప ఎంత అర కేజీ అయింది బా. మనోళ్ళు ఏం లాగారా? ఫ్రెండ్స్, మా వాళ్ళు ఇది ఎక్కడ కాస్తున్నారు? మేము అక్కడి నుంచి కాసుకుంటూ వచ్చేసి మా దగ్గర పక్కలు అయిపోయినాయి. మా వాళ్ళు ఎక్కడ కాస్తున్నారు బాబా? అంత చేప మింగిద్దారా? అంత పక్కెట్టు. ఇక్కడ వినాయకుడు నిమజ్జనం కూడా చేశారంటే వినాయకుడు బొమ్మ అనేది. కొమరం భీం. ఫ్రెండ్స్, మా వాడు చిన్నది లాగాడు, కేజీ చేప.
ఈ రోజులు చూడు, లేట్ అవుతుందా? ఈ లోపు పట్టణ వేద్దాం. నాలుగు పక్కలను పడుతుంది అయితే.
ఒరే దెయ్యం నుంచున్నట్టు నుంచో మాకు కూర్చోరా కూర్చోరా, తగ్గించి కావాలి మొత్తం.
వస్తుంది చూడు బాబు. ఇగోరా తలకాయలు పెట్టా.
ఏదో అట్లా పడుతుంటారు.
మరి దొరకట్లేదు రియా, దొరకట్లేదు చేతికి. అడిగంటే పక్కి బొమ్మడే మన కొరమైన మన బావా. ఇదిగోరా ఇదిగోరా కొమరం పులి, కొమరం పులే, కొమరం పులి పెద్దది మింగేసింది. తొందర లాగది చేతిని దాంట్లో వేసుకుంటాం. ఫ్రెండ్స్ ఇదిగో మా ఊళ్ళు లాగింది ఇది పెద్ద చేప. ఇదిగో పక్కిదిగో పెద్ద చేప లాగాలి ఈసారి. రెడీ.
పథకాలు ఎవరేమంటారు?
మామూలుగా సైడ్ అప్పుడు కత్తి కూర్పురా. ఓ ఫ్రెండ్స్ అదిగోండి కొరమైన తేలింది. అదిగో పైకి ఆడుతుందా. మరి దాని ముందర లాక్కరారు మెల్లగా. రే చిన్న పక్క అయితే అయ్యి చిన్న చిన్నవి కాపాడుతుంది బాబా. అదైతే
కంప పై ఎత్తాడు. పెద్ద రెండు తేలి చూసావా?
ఏ బాబా ఊ అక్కడరా
నీ ఎదరా? అక్కడ కాదు, ఇక్కడ తిని.
నేను చూడలేదు బాబా. ఫ్రెండ్స్ అదిగో చెట్టు కింద ఉంది పెద్ద చేప. అదిగో తేలున్న చేప
ఇక్కడ తిని.
లాగాడు మనోడు,
పెద్దనా? పెద్ద పెద్దలాగే కాదు.
పెద్ద లాగాడు. బా చేపేనా ఫ్రెండ్స్? మా బావ పడినట్టుంది చేప. ఫ్రెండ్స్ పెద్ద చేప. ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దామా?
గోడ మీద గోడ మీద పక్కన కావాలి.
చిన్న
కొరమేను చీమను కొరమేనండి.
కొరమేను చూసి మనోడు పట్టినయే. మనం ఎదరికెళ్దామా? మనోడు ఇక్కడ కాస్తా ఉంటాడు, మనం ఎదరికెళ్దాం కొంచెం. ఫ్రెండ్స్ మా ఊరు చేప పట్టేసాడు, పెద్ద చేప. నా నుంచి తిరుగుతూ ఉన్నాము, చేప తగిలితేనే చేప కాపాడిన తినంలో పెడుతున్నారు ఎత్తుకెళ్ళి.
మొత్తం పోయింది పెద్దదే. ఈ మూలకి వాళ్ళ చూడు, అది వాళ్ళకి ఇటు వస్తుంది.
లేదు బా తొందర తీరా, మళ్ళీ చచ్చిద్దామనా. అరే ఈలోపు నువ్వు కాయ బావా. 5-6 పాముల దాకా కాబట్టి నుంచి పట్టుకొస్తున్నాడు. ఒరే నీ తొందరగా పని లేరా, తప్పకుండా
డబ్బా ఎత్తుకెళ్ళకుండా ఇక్కడ ఎందుకు వచ్చేసి
పోన్లేరా, నువ్వన్నా చేప పట్టువా. నా నుంచి కాస్తున్నాం.
అక్కడే కూర్చుంటే లాగం బాబు, చేపలు చూసి లాక్కుంటే వెళ్ళాలి. ఆ పెద్ద చేపల మీద ఆగి తీసుకుంటే మన అట్టుకుంటే ఇంకోటి పాటలేదు కదా.
ఫ్రెండ్స్ ఇక్కడ పెద్ద చేప లాగింది మాకు,
అటు చేసా.
ఇక్కడ వేసాం మనం.
బండి చూడు ఆడపెట్టుకొచ్చాడు బండి. మరి ఎక్కడ పెట్టినా ఇక్కడ అడ్డం పెట్టినా
కోటి బావ చూసావా? అక్కడ ఆ పక్కన ఆ తినంగలో లేచింది, అక్కడే ఈరా. అదిగో అటు ఒకటి.
చూసి అవతారంటారా చేస్తున్నా
మెల్లగా లాగాలి కదా.
బాబు. నువ్వు పైన నుంచి కూర్చోమా బాబు, చేపలు చాలా వస్తుంది.
అరే వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది.
తోటి బాబు, కొద్ది తోటి బాబు చెప్పండి. చేప అర్థం కాలేదు.
ఫ్రెండ్స్ ఇగోండి పెద్ద చేపలు ఇందడ పట్టినాయి. లాగితే గెలలు కట్ట పెద్ద చేపలు లాగితే, లేకపోతే లేదు. నుంచి తిరిగి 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 మళ్ళీ ఎక్కడికి వచ్చాము.
చేప
క్యాట్ fish లాగుందా ఫ్రెండ్స్ అక్కడ చేప. బాగా ఇటు వచ్చిందిరా. ఫ్రీ ఫ్రీ లావు లావు లావు.
అంత గట్టి గుడ్డు అన్నా కొద్ది పక్కరా వెనకరా.
చేపలు మనిషి కనపడుతుంటే దంగిపోతున్నాయి.
వెళ్ళిపోద్ది అది ఉన్నది కొరమే నీడ తగిలితే వెళ్ళిపోద్ది అది.
నీడ తగిలితే జాగ్రత్త.
దానికి అసలు నీడ తగలకూడదురా.
కాదు ఊరిని పైకి లేచి తలకాయ చూస్తుంది.
అంతే
దూరం నుంచి చూడు ఆరా ఈ ఊరిని తలకాయ ఓ పెట్టుకోకుండా.
బాబా ఇదే బాగుందా? ఎంత ఒప్పుకుంటుందా?
ఇదిగో పెద్దదా చివరినుందిరా, అక్కడ ఉందిరా.
వెనక్కుంటారా నువ్వు? రాబారా బాబు, చేప తీరే కూడా వస్తావు.
అటు దంగిపోయింది.
అయిపోయింది బాబా.
మింగిందా?
వచ్చింది అంతే.
పడిపోయింది పడిపోయింది, ఎలా పడిద్ది?
పడదు, అది కింద పడే అవకాశం లేదు దానికి.
అది పడతల్లా పెద్దది.
పెద్దదే దంగిపోతున్నాయి గమ్ముని కిందకి.
మనిషి నీడ తగలకూడదు దానికి.
మనం ఊరిని తలకాయ పైకి పెట్టి చూసుకోవాలి.
ఇంకో క్యాండిడేట్ వచ్చాడు.
మా వాడు అటు ఇటు తిరుగుతున్నాం, ముగ్గురు కాడిచి పొద్దునుంచి అటు ఇటు తిరుగుతూనే ఉన్నాం.
అన్నయ్య పడినది.
అన్నయ్య పడ్డాయి.
పట్టేలింగా.
నేను చేపలు చూస్తాను అనుకుంటా.
వేసుకుని నేను వెళ్తున్నా.
మనోడు అక్కడ వలేసాడు. ఇదిగోరా పెద్ద చేప.
వేద్దాం అలా.
ఫ్రెండ్స్ ఇందడ మనోడు అక్కడ వలేసుకుని వచ్చాడు. చేపలు ఇప్పుడు తప్పిద్దాం మనం. ఈడే లాగాడు కోట నాలుగు ఎన్నో ఇట్లాంటి నాలుగు చేపలు దాకా లాగాడు.
కూర్చోండి.
ఇట్ల కన్నా ఇట్లాంటి తోటే రెండు ఉండి మాదిరి అవన్నీ పెద్దవి లాగాడులే, వరుసలు లాగాడు నాలుగు చేపలు.
ఎందులు ఎందులు
ఫ్రెండ్స్ ఇవ్వండి ఇసుక దొందులు ఇవి రెండు. వెళ్ళిపోతావా నువ్వా?
ఏమన్నా ఇక్కడ వేస్తావా?
వెళ్ళొస్తావా? ఫ్రెండ్స్ వాళ్ళు అడ్డం పెట్టడం అయిపోయింది. ఫ్రెండ్స్ మా వాడు చేప పట్టాడు. ఏదే అదిగో మా వాడు అటు గేలాలు కడుతున్నారు. ఇక్కడేమో మనోడు వల పెడుతున్నాడు. వాళ్ళిద్దరు అటు చూసుకుంటున్నారు. మనోడు వల అడ్డం పెట్టడం అయిపోయింది. ఫ్రెండ్స్ మా వాళ్ళు పట్టినవి నీళ్ళు తడుపుతున్నారు, అవి చచ్చిపోతాయని. ఇవన్నీ నుంచి పట్టినవి గేలాలతో.
మొత్తటి
మా వాడు అటు వల పెడుతున్నాడు. వల అడ్డం పెట్టేసాం మనం. అటు వెళ్ళి బెదరేసుకొద్దాం చేపలని.
నువ్వు మనం చివరిని పెట్టాం వల, ఆ చెట్ల మధ్యలో పెట్టాం.
కేజీ అవుతారు.
బండ పడిందంట రారా బాబు. ఫ్రెండ్స్ అది కదా వాళ్ళు మనం.
ఇది అలా పులుగుతాడు అదే మధ్యలో.
ఎంత టైట్ కాక ముందు మూల ముసరా వెళ్ళిపోతాయి.
ఇది ఇక్కడ ఉందరో బాబా, తాడు దింపేవా లేచిపోద్ది.
చేపలు చేస్తుంటారు.
చూడు ఇందా తప్పించే బాబా.
నీళ్ళు పోతున్నాడు బండి తడిచిపోతుంది.
అవి చచ్చిపోకుండా ఉంటాయి.
నీళ్ళు పోతానా? అది చచ్చిపోతాయా?
లా చచ్చిపోతాయి. లాక్తాడు పెద్ద చేపలు.
ఎవట్లు మీరు?
నీదే
వేసుకొట్టుకు బాగా కొట్టింది.
పగలగొట్టింది.
సైడ్ అమ్మడు వేసుకుందాం అనుకుంటా.
సైట్ వేసుకుంది. నేను బాగా అసలు ఆ మాట అంటే అయితే నువ్వు ఫ్యాన్సీ పెంచాను.
ఫ్రెండ్స్ ఇవన్నీ గేలాలతో కొట్టినాయి. ఇంకా దాంట్లో కూడా ఉన్నాయి. ఇక మా వాడు అలా వేసాడు, ఇట్లా పడ్డాయి పెద్ద సైజులో, 2 సార్లు వేసాడు అలా.
త్వరగా
ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎలా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. ఇవన్నీ చేపలు.
చేపను కొట్టాలి.
పెద్దది పట్టుకురా, పెద్ద చేప పట్టుకురా.
ఏదైతే
<laughs>
చేతుల్లో.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం కంపెనీ దగ్గరకు వచ్చాము. ఇంక ఈ మా ఓడి చేపలు ఇవి.
ఆడుకోవటానికి అవసరం పడతాయి.
మీ నాన్న వాళ్ళు వేసారు 1400 రూపాయలు
ఎన్ని వేసారా? ఇద్దరా?
ఇద్దరు.
తెలవనట్టు జీవితం ఎత్తు.
కేజీన్నర వేసి ఎత్తమంటావు ఏంటి?
కేజీన్నర అరకిలో వేసా.
ఏ చేపే
ఏం చేసేది ఎత్తు. చేపే చేపే అంటావు.
100 గ్రాముల చేప కూడా వేయలేదా?
అంత బుక్కెత్తారా?
అర కేజీ.
ఏంట్రా
అవును,
చూసావా చేపలు?
ఏం చేపలు?
కాటా పెడతా ఎంత అయింది?
అర కేజీ. నాన్న ఆయన కలిసి 1400 పే చేశాడు. పట్టాడు. ఇంకో మీ తమ్ముడు అనుకుంటా అన్న. ఏంటయ్యా ఏమో పెద్ద ఏటగాడు కాలు.
ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో.
పెద్ద ఉంది మా పని.
మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.
Thank you.